చూసారా ఎంచక్కా కునుకు తీస్తున్నారు. కడుపు నిండా భోంచేసి వచ్చినట్టున్నారు సారు, అందుకే హాయిగా నిద్రపోతున్నారు. మధ్య మధ్యలో ఆవలింతలు కూడా తీస్తున్నారు. ఎదురుగా కలెక్టర్ ఉన్నారని కూడా మర్చిపోయినట్టున్నారు దొరవారు. ఈయనెవరనుకుంటున్నారా? చెబుతాం చెబుతాం. ఈయన పేరు శశిభూషణ్, శ్రీకాకుళం జిల్లా సమగ్ర శిక్ష అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్. ఈయన కింద జిల్లాలో ఇరవై మూడు కేజీబీవీ హాస్టల్స్, స్కూల్స్ ఉన్నాయి. అంతేకాదు పదమూడు మోడల్ స్కూళ్లు, హాస్టళ్లు కూడా ఉన్నాయి. ఇక కేజీబీవీ రెసిడెన్షియల్ పాఠశాలల్లో పేద విద్యార్థులకు ఉచిత విద్య, భోజన, వసతి, యూనిఫామ్లు అందిస్తారు. మంచి విద్యను అందించడమే ఈ స్కూళ్ల లక్ష్యం. కానీ ఈయనగారు అవేం పట్టించుకోరు. ఏకంగా కలెక్టర్ ముందే నిద్రపోయారంటే ఆయన తీరేంటో అర్థం చేసుకోవచ్చు. ప్రతి సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్ సెల్ సమావేశం నిర్వహిస్తుంటారు. జిల్లాలోని ప్రజలు ఏవైనా సమస్యలపై ఫిర్యాదులు చేస్తే ఇక్కడ వాటికి పరిష్కారం చూపుతారు. కలెక్టర్తో పాటు జిల్లాలోని ఉన్నతాధికారులంతా ఇందులో పాల్గొంటారు. అలాగే ఈయనగారు కూడా ఇక్కడ అటెండెన్స్ వేసుకున్నారు. కానీ సమావేశం జరుగుతున్నంతసేపు పడుకునే ఉండిపోయారు. అది ఆయన గారి తీరు. కలెక్టర్ సమావేశంలో ఆయన పడుకోవడమే కాదు, ఆయన ఏదైనా కేజీబీవీ మీటింగ్ పెడితే అక్కడ కూడా ప్రిన్సిపాల్స్ ఇలాగే నిద్రపోతారనే టాక్. యథా రాజా తథా ప్రజా కదా మరి. పేద విద్యార్థుల కోసం ప్రభుత్వం అన్నేసి కోట్లు ఖర్చు చేస్తుంటే ఇలాంటి అధికారుల తీరేమో ఇలా ఉంది. దీనిపై జిల్లా వ్యాప్తంగా తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వెంటనే శశిభూషణ్పై చర్యలు తీసుకోవాలని జిల్లా ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. ఇరవై మూడు కేజీబీవీ స్కూళ్లలో ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్ ఈయన చేతుల్లో ఉంది. ఈయనేమో నిరంతరం నిద్రావస్థలోనే ఉంటారు. ప్రభుత్వం మనకు వేలకు వేల జీతాలు ఇస్తుంది, పడుకోవడానికి కాదు కదా. మరి శశిభూషణ్కు ఈ రూల్స్ తెలియవా? ఎందుకు తెలియవు? కానీ తనను ఎవరేం చేస్తారులే అనే భరోసా కావచ్చు. మరి కలెక్టర్ గారైనా శశిభూషణ్ నిద్రమత్తు వదిలిస్తారో లేదో చూద్దాం.